Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మెంతి ఆవకాయ పెడతాం. ఎందుకంటే సీజన్ అయిపోతుంది కదా, మ్యాంగో సీజన్. అందువల్ల చూడండి, నేను ఇలా ఇలాంటి మూడు మ్యాంగోస్ తీసుకున్నా, మామిడి కాయలు తీసుకున్నాను. వీటితో నేను మెంతి ఆవకాయ పెడుతున్నాను, చూపిస్తాను మీకు. వీటిని కట్ చేసి సన్నగా మీకు నేను చూపిస్తాను ప్రాసెస్. చూడండి చూడండి ఇలా దబ్బలు చేసేసుకున్నాము.
ఆగు. ఉమ్.
ఇది నేను నాలుగు మామిడికాయలకి ఒక ఇరవై దాకా ఎండుమిర్చి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ మెంతులు, పెద్ద టేబుల్ స్పూన్ ఆవాలేసి మెత్తగా మిక్సీ పెట్టి ఉంచా. అలాగే తగినంత ఉప్పు, తగినంత పసుపు, అలాగే ఇంగువతో వేసి కాచినటువంటి ఆయిల్ కలపడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం చూడండి, మెంతి ఆవకాయ. ఆవకాయల సీజన్ అప్పుడే కదా మనము రకరకాల ప్రయోగాలు చేస్తుంటాం. అలాగా కాస్త సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఆవకాయ కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకుందాం. అలాగే పసుపు, అలాగే మనము దంచి పెట్టుకున్నటువంటి కారం మొత్తం వేసి బాగా కలిపేస్తాం. నేను ఇంగువ కొద్దిగా జీరా వేసి కాచినటువంటి ఆయిల్ ఆయిల్ ఇంగు వేసి పోసాను. ఇప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం అండి. ఒక త్రీ డేస్ దీన్ని అలానే ఉంచేసి తర్వాత మనం వేసుకొని తినేసేయచ్చు. ఓకేనా? ఓకే, సూపర్ ఉంది మెంతి ఆవకాయ. వెరీ టేస్టీ టేస్టీ మెంతి ఆవకాయ రెడీ. మీరు కూడా మెంతి ఆవకాయ పెట్టి చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఈ మ్యాంగో సీజన్లో మనం రకరకాలుగా ప్రయోగాలు చేయాలి, బాగుంటుంది పిల్లల కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసం. ఓకే, నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.